నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్కు కూటమి భయం పట్టుకుందా అంటే తాజాగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ ఆయన చేస్తున్నటువంటి కొన్ని ప్రకటనలు కానీ చూస్తూ ఉంటే మాత్రం అవునన్నటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఏమిటి ఆయన చేస్తున్నటువంటి ఆ ప్రకటనలు, ఆ ప్రచారాలు అనేటువంటి అంశం క్లుప్తంగా విశ్లేషణలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి తాజాగా ఫోకస్ పెట్టినటువంటి ఒక అంశం ఏమిటి అంటే విశాఖ ఏదైతే గనక ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఉప ఎన్నిక. మరి ప్రధానంగా ఈ ఎన్నికలకు సంబంధించి మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ గుడివాడ అమర్నాథ్ని కానీ, లేదంటే కనుక అంటే మాజీ మంత్రి కాబట్టి, అదే జిల్లా వాసి కాబట్టి, ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని బరిలోకి దింపుతారు. ఆయన్ని కాకపోతే అక్కడ స్థానికంగా ఉండేటువంటి వైసీపీ నేతలు మరి ఇంకెవరినైనా కూడా బరిలోకి దింపుతారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు అక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు కూడా భావించారు. ముఖ్యంగా విశాఖ ప్రాంత ప్రజలు కూడా అయితే గుడివాడ అమర్నాథ్నో లేకపోతే కనుక అదే జిల్లాకు చెందినటువంటి మరొక నేత ఎవరినైనా కూడా అక్కడ నిలబెడతారులే అని అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా ఒక కొత్త పేరుని తెరపైకి తెచ్చారు. అదే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని అనూహ్యంగా ఎవ్వరూ ఊహించని విధంగా అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు. అయితే మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం అనేటువంటిది ఈ ఎన్నికల్లో ఎవరిని బరిలోకి దించబోతా ఉంది అనేటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇదే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కూటమి పెద్ద పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేసుకుంటూ వచ్చింది. సంఖ్యాబలం లేకపోయినా కూడా ఈ రోజున మీకు మద్దతు అంత స్థాయిలో ఎన్నికలకి పోటీ పెట్టేంత బలం మీకు లేకపోయినా కూడా మీరు ఎందుకు అభ్యర్థిని పెట్టాలని చూస్తూ ఉన్నారు, ఈ రకంగా చేయడం నైతికత కాదు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున విమర్శలు కూడా గుప్పించింది. కానీ అక్కడ వాస్తవానికి ఏమిటి అంటే ఈ ఎమ్మెల్సీ అనేటువంటిది గతంలో ఎవరైతే గనక వంశీ కృష్ణ ప్రసాద్ అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు పార్టీకి ఆ పదవికి రాజీనామా చేసి ఆయన ఏదైతే janasena పార్టీలో చేరారో, మరి janasena నుంచి విశాఖ సౌత్ అసెంబ్లీ స్థానానికి అభ్యర్థిగా కూడా janasena పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు ఆయన. ఇప్పుడు ఆయన స్థానమే ఖాళీ అవ్వడంతో మరి ఆ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణ అయితే కనుక పోటీలో పెట్టింది. అయితే మరి ఈ ఎన్నికలకి ఓట్లు వేసేది ఎవరు అంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవరైతే కనుక ఉంటారో పూర్తిగా వీళ్ళందరూ కూడా తమ ఓటును వినియోగించుకుంటారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి మరి తనకు అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఏ రకంగా ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా ఏకగ్రీవం చేసుకున్నారు, ఆనాడు తెలుగుదేశం పార్టీ వైసీపీ చేస్తున్నటువంటి అరాచకాలన్నీ వాటిని వ్యతిరేకిస్తూ మరి ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ నేతలు కానీ, అధికార యంత్రాంగం కూడా వన్ సైడెడ్గా వ్యవహరిస్తూ ఉన్నారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు కూడా ఎన్నికలను సజావుగా సాగనిచ్చేటువంటి పరిస్థితులు కల్పించడం లేదు. ఎక్కడ ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏ రకమైనటువంటి ఎన్నికలు జరిగినా కూడా ఏ విధంగా విధ్వంసాలతోటి, ఏ రకంగా దౌర్జన్యాలతోటి, ఏ రకంగా దుర్మార్గాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఏకగ్రీవం చేసుకుందో స్థానిక సంస్థల ఎన్నికలు మనం చూసాం. అలాగే ఏదైతే కనుక ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కూడా ఏ రకమైనటువంటి చేశారు, అలాగే తిరుపతి ఉప ఎన్నికల సమయం కావచ్చు, లేదంటే కనుక దొంగ ఓట్లు సృష్టించడం, ఇవన్నీ కూడా ఇలాంటి అరాచకాలన్నీ సృష్టిస్తున్నటువంటి క్రమంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ మరి ఎన్నికలకి దూరంగా ఉండాలి అని చెప్పి నిర్ణయించుకుంది. కానీ కొంతమంది మాత్రం ఆ పార్టీ సానుభూతి పరులు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కూడా వాళ్ళు వ్యక్తిగతంగా పోటీ చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసామైతే అక్కడ పూర్తిగా ఎనిమిది వందల ఇరవై స్థానాలు, అంటే అటు ఎంపీపీలు కాదు, ఎంపీటీసీలు కావచ్చు, అలాగే జెడ్పీటీసీలు కావచ్చు, ఎవరైతే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటా ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సంఖ్య ఎనిమిది వందల ఇరవై. మరి ఆ ఎనిమిది వందల ఇరవైలో ఎవరికి అత్యధిక ఓట్లు వస్తే వాళ్లే విజయం సాధిస్తారు. అయితే ఇక్కడ ఎవరికి ఎంత బలం ఉంది అనేటువంటిది చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు వందల ఇరవై మంది సభ్యుల బలం ఉంది. మరి అలాగే తెలుగుదేశం పార్టీకి చూస్తే రెండు వందల మంది బలం మాత్రమే ఉంది. ఇక మిగతాది janasena కావచ్చు, bjp కావచ్చు, ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటికి మిగతా సంఖ్య అయితే ఉంది. మరి ఇప్పుడు ఈ ఎన్నికల్లో మరి కూటమి అభ్యర్థిగా ఎవరినైనా నిలబెడుతుందా, నిలబెడితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చలు వచ్చినాయి. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేసింది. అయితే మొదట్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అభ్యర్థిని అయితే నిలబెడుతుంది, ముఖ్యమంత్రి chandrababu naidu గారు దానిపైన వర్కౌట్ చేస్తూ ఉన్నారు, అభ్యర్థిని అయితే గనక నిలబెడతారు అని చెప్పి కొన్ని పేర్లు తెరపైకి వచ్చినటువంటి క్రమంలో ఆఖరుగా ఏదైతే బైరా దిలీప్ చక్రవర్తి అనేటువంటి వ్యక్తి పేరు అది కూడా వెలుగులోకి వచ్చింది. ఆయన్నే అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు అని చెప్పి ఆఖరి నిమిషం వరకు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలే చేసింది. ఇక బొత్స సత్యనారాయణ ఆయన నామినేషన్ దాఖలు చేసిన తర్వాత బయటకు వచ్చి ఆయన కూడా విమర్శలు గుప్పించారు. రాజకీయం వేరు, వ్యాపారం వేరు, మీరెవరో వ్యాపారవేత్తని తీసుకొచ్చి ఇక్కడ నా మీద పోటీ పెడతా అంటే ఏ విధంగా కుదురుతుంది, మీకు బలం లేదు కదా, ఇదే రకమైనటువంటి నైతికత అంటూ కూడా పెద్ద పెద్ద మాటలు బొత్స సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు. మరి గడిచిన ఐదేళ్లు ఎక్కడ రాష్ట్రంలో ఎన్నికల్ని ఏ ఎక్కడ సజావుగా సాగనిచ్చారు అనేటువంటిది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా బొత్స గారు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని కూటమి పార్టీలు పార్టీల నేతలు కావచ్చు, వాళ్ళ సానుభూతి పరులు కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి ఎందుకు కూటమి ప్రభుత్వం మరి సంఖ్యాబలం లేకపోయినా కూడా అక్కడ పోటీకి పెట్టాలని చూసింది అని చూస్తే, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూటమి భారీ మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఏదైతే విశాఖ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది వచ్చి తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేనలో కానీ, భారతీయ జనతా పార్టీలో కానీ చేరుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంతా చూసుకున్నా కూడా ఐదు వందల ఇరవై మంది సభ్యుల బలం వైసీపీకి ఉంది, రెండు వందలు మాత్రమే కూటమికి ఉంది. మరి ఇలాంటి సమయంలో అవసరమైతే కూటమి ప్రభుత్వం గేట్లు ఎత్తితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే అధికారం ఎటువైపు ఉంటే కిందనున్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అలాంటి వాళ్ళంతా కూడా అటువైపే మొగ్గు చూపేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కూటమి ప్రభుత్వం గనక జగన్మోహన్ రెడ్డి గతంలో అసెంబ్లీలో chandrababu naidu గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉంటే కళ్ళు పెద్ద పెద్దవి చేసి పెద్ద బిగ్గరగా మాట్లాడుతూ నేను గేట్లు ఎత్తితే మీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు ఎస్ అని చెప్పేసి అంటూ అరుస్తూ కూడా చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసాం. అలాగే ఈ రోజున కూటమి ప్రభుత్వం కనుక గేట్లు ఎత్తి ఉంటే పెద్ద ఎత్తున ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మొత్తం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఆ సమయంలో కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్సీ గెలవడం పెద్ద విశేషం కూడా అయ్యేది కాదు. కానీ chandrababu naidu గారు అలాంటి రాజకీయం మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆ ఒక్క ఎమ్మెల్సీ స్థానంతో ఏం పెద్ద వెలగబెట్టేది లేదు. ఇప్పుడు బలవంతంగానో లేదంటే కనుక మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి చేర్చుకున్నంత మాత్రాన దాంతో ఒరిగేది కూడా ఏమీ లేదు. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయకుండా ఆఖరి నిమిషం వరకు కూడా వర్కౌట్ చేశారు. ఏమిటి కూటమి పార్టీలు అభ్యర్థి నిలబెడదామా లేదా అని చెప్పి మరి కూటమి ప్రభుత్వంలో ఏదైతే గనక ఉన్నటువంటి మిగతా పక్షాలు అటు జనసేనతో కానీ ఇటు భారతీయ జనతా పార్టీతో కూడా చర్చలు జరిపిన తర్వాత ఓకే ఈ ఎన్నికకి కూటమి పార్టీలు దూరంగా ఉండాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని ఈ రోజునైతే గనక ప్రకటించారు. ఈ ప్రకటించడమే జగన్మోహన్ రెడ్డిని కూడా ఒకంత భయానికి గురి చేస్తోంది అన్నటువంటి విశ్లేషణలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీన్ని ఉదాహరిస్తున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, దానిపైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి, మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డిని అంతలా భయపెట్టేటువంటి అంశం అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత ఒక్కసారి మనం చర్చించుకుందాం.
మీ జగనే ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే.
ఈ ఉండి ఉంటే ఈ ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే, ఈ ఉండి ఉంటే ఉండి ఉంటే జగనే ఉండి ఉంటే గడిచిన కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ఉండి ఉంటే అనేది ఎవరికి చెప్పుకుంటారు? దీనిపైన కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ రాజశేఖర్ రెడ్డే ఉండి ఉంటే, వివేకానంద రెడ్డే ఉండి ఉంటే అని అనుకుంటే అదొక లెక్క. అరే వాళ్ళు లేరు కదా, భౌతికంగా లేరు, చనిపోయారు కదా అని. జగన్మోహన్ రెడ్డి బ్రతికే ఉన్నాడు కదా, ఉండి ఉంటే ఉండి ఉంటే ఏమిటి ఉండి ఉంటే?
అన్నదానిపైన ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ఈ స్క్రిప్ట్లు రాసిస్తారో, ఆ సలహాదారులు ఇంకా సలహాలు ఇస్తున్నటువంటి వాళ్ళు, మరి ఈ జగనే ఉండి ఉంటే అనేటువంటి డైలాగ్ ఎవరు రాసిచ్చారో కానీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం లేదు, కానీ అవకాశం ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి రాజ్యసభ ఇచ్చేవాడేమో. అంతలాగా ఈ ఉండి ఉంటే ఉండి ఉంటే ఉండి ఉంటే అని ప్రజల మెదళ్లలోకి ఒక స్లో పాయిజన్ లాగా దీన్ని ఎక్కించాలి అనేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి ఏమిటి
మీ జగనే ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే ఈ పాటికే బడులకు పోతా ఉన్న పిల్లలందరూ కూడా సంతోషంగా బడులకు పోతా ఉందరు.
ఇప్పుడు పోతున్నారుగా,
వాళ్ళ అమ్మలందరికీ కూడా ఈ పాటికి అమ్మ ఒడి పథకం కూడా ఈ పాటికి అంది వాళ్ళందరూ కూడా సంతోషంగా
అది అమ్మ ఒడి అంది పిల్లలందరూ కూడా, పిల్లలు పిల్లల తల్లులందరూ కూడా సంతోషంగా ఉండేవాళ్ళట. ఏ రకంగా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా అమ్మ ఒడిని మేము ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చాక మొదటి ఏడాది ఎగ్గొట్టేశారు. ఆ తర్వాత పదిహేను వేలు ఒకసారి ఇచ్చారు, తర్వాత ఏడాది వెయ్యి కోసారు, ఆ తర్వాత ఏడాది ఇంకో వెయ్యి కోసారు. మూడు వందల యూనిట్లు పైబడితే, అంటే పైన కరెంటు బిల్లు వస్తే మూడు వందల యూనిట్లు దాటింది కాబట్టి మీకు అమ్మఒడి రాదన్నారు, మీకు కారు ఉంది కాబట్టి రాదన్నారు, మీకు ఇళ్ల పట్టాలు ఆయనే ఇస్తాడు, మీకు ఇళ్ల పట్టా ఉంది కాబట్టి సంక్షేమ పథకాలు రావంటాడు. సంక్షేమ పథకాలకి కరెంటు బిల్లులకి కొర్రీలు పెట్టి ఏదో బోడిగుండుకి మోకాలకి ముడిపెట్టడం అంటారు కదా, ఆ రకంగా పెట్టి దానితోటి సంక్షేమ పథకాలను కూడా ఆపేసినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి. అందుకే జగనే ఉండి ఉంటే అని ప్రచారాలు చేస్తూ ఉన్నాడు.
ఉండుండేవాళ్ళు. ఈ పాటికి అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు కనిపిస్తూ సున్నా వడ్డీకి సంబంధించిన సొమ్ము కూడా ఆ పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా సున్నా వడ్డీకి సంబంధించిన డబ్బులు కూడా వాళ్ళందరికీ కూడా ఏప్రిల్లోనే మామూలుగా ఇస్తూ ఉంటుంది. ఎన్నికలు కాబట్టి కోడ్ కాబట్టి ఒక రవ్వ అటు ఇటుగా పోయినా కూడా మనం వచ్చిన వెంటనే ఈ పాటికే మీ జగనే ఉండి ఉంటే ఆ సొమ్ములు కూడా వచ్చి ఉండేటివి.
అసలు గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సున్నా వడ్డీ ఏ విధంగా అమలు చేశాడు ఆ పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకే తెలుసు. డ్వాక్రా మహిళలు దాచుకున్నటువంటి వేల కోట్ల రూపాయలు, వాళ్ళు ఎల్ఐసి కట్టుకున్నటువంటి డబ్బులు కూడా దారి మళ్లించినటువంటి గొప్ప ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ రోజున జగనే ఉండి ఉంటే జగనే ఉండి ఉంటే అని చెప్పి ఈ విషాన్ని, అంటే స్లో పాయిజన్ లాగా ప్రజల మెదళ్లలో ఇది ఎక్కించాలని చూస్తూ ఉన్నాడు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. అది చూసి ప్రజలకి సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి, ఇంకో పక్కన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసి అరే మనకు అధికారం ఉన్నప్పుడు మనం ఇవన్నీ చేయలేకపోయాం, ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తోంది అనేటువంటి అసహనం, అధికారం కోల్పోయాము, కూటమికి అధికారం దక్కింది అన్నటువంటి అక్కసుతోటి ఈ రకంగా విష ప్రచారాలన్నీ కూడా మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ప్రచారాల వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఏదో చిక్కటి చిరునవ్వు చూపిస్తూ ఉన్నాడు, కానీ ఆయన ఒక భయం వెంటాడుతూ ఉంది. ఏమిటి ఆ భయం అనేటువంటిది కూడా చూస్తే రేపు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి తన అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలను ఏ విధంగా నిర్వహించాడు? ఏదైతే ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తే మహిళలకు కూడా వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ఎక్కడుంటాయో అక్కడ వాళ్ళు నామినేషన్ పత్రాలు పెట్టుకుని, ఎందుకంటే వీళ్ళ దారుణాలు, వీళ్ళ దాష్టికాల్ని వాళ్ళు ఎదిరించలేక, ఎదుర్కోలేక నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తే వాళ్ళని ఎంత వేధించి, ఎంత హింసించి ఆ నామినేషన్ పత్రాలు అధికారుల ముందే, రిటర్నింగ్ అధికారుల ముందే లాక్కుని చించేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. అరే, నామినేషన్ వేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళని ఆ కేంద్రంలోంచి, నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యాలయంలోంచి బయటకి ఎత్తుకొని లాక్కొచ్చేసి నామినేషన్ పత్రాలు చించి వాళ్ళ మీద దాడులు చేసి ఏకగ్రీవాలు చేసుకున్నారు. అధికారులంతా కూడా ఏకపక్షంగా వ్యవహరించారు. అరే, ఇలా ఎన్నికలు జరగకూడదు కదా అని చెప్పాల్సిన అధికారులు ఎక్కడ అడ్డు చెప్పలేదు. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వంతపాడుతూ వచ్చారు, వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ వచ్చారు. ఎక్కడ వాళ్ళ మీద ఒక కేసులు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇలాంటి దుర్మార్గాలు, దాష్టికాలు, దాడుల మధ్యన ఏకగ్రీవాలు చేసుకుని గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలను అయితే నిర్వహించారు. ఉదాహరణకు చూస్తే కుప్పంలోనే ఏ రకంగా కుప్పంలో దాడులు చేసి కర్రలతోటి కొట్టి అభ్యర్థుల్ని, సానుభూతి పరుల్ని, ఆ పార్టీ సానుభూతి పరుల్ని కొట్టి ఏ రకంగా రక్తాలు కారేలాగా బట్టలు చింపేసి రోడ్డు మీద అక్కడ వాళ్ళని హింసించారో మనం చూసాం. ఆ హింసించడంతో పాటు ఏకగ్రీవం చేసుకున్నాము అని చెప్పి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నారు. కానీ ఏమైంది? ఫలితాలు ఏమైనా మారినాయా? మరి ఏదైతే కనుక సార్వత్రిక ఎన్నికలు వచ్చేటప్పటికి మళ్ళీ chandrababu naidu గారు అద్భుతమైనటువంటి మెజారిటీ తోటి కుప్పంలో విజయం సాధించారు. మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళంతా క్షేత్రస్థాయిలో ఉంటారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి అంత అరాచకాలు సృష్టించినప్పుడు అక్కడ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నటువంటి క్రమంలో కుప్పంలో మరి chandrababu naidu గారు ఓడిపోవాలి కదా. అలా జరిగిందా? జరగలేదు. అక్కడ మళ్ళీ chandrababu naidu గారే అత్యద్భుతమైనటువంటి మెజారిటీతోటి విజయం సాధించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పులివెందుల మీద కూడా ఫోకస్ పెట్టబోతా ఉంది. రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా రేపు రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి దృష్టి అయితే కూటమి ప్రభుత్వం సారించబోతా ఉంది. ఈ క్రమంలోనే పులివెందుల మీద కూడా ప్రత్యేక ఫోకస్ని అయితే పెట్టబోతా ఉంది. మరి ప్రత్యేక ఫోకస్ పెట్టేటువంటి క్రమంలో మొన్న మనం చూసాం, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి కేవలం యాభై వేల మెజారిటీ వచ్చింది, ముప్పై వేలు పడిపోయింది గత ఎన్నికలతో పోలిస్తే. కానీ కుప్పంలో అలా లేదు. కుప్పంలో chandrababu naidu గారికి పెరిగింది, కుప్పంలో chandrababu naidu గారి మెజారిటీ బాగుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముప్పై వేల మెజారిటీ పడిపోయింది. ఈ రోజున ఆయన సతీమణి అక్కడ ప్రచారాలకు వెళ్తుంటే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో చూస్తూ ఉన్నాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి పులివెందులలో ఎలాంటి ఘోరమైనటువంటి పరిణామాల్ని చవి చూడాల్సి వస్తుందో, కూటమి ప్రభుత్వం ఎలాంటి చావు దెబ్బ కొట్టబోతోంది నన్ను అనేటువంటి ఒక భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. అయినా కూడా ఆయన కేవలం మేకపోతు గాంభీర్యం అంటారు కదా, ఆ మేకపోతు గాంభీర్యంగానే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీనైనా గెలిపించుకోవాలి అని చెప్పి ఆయన విశాఖ జిల్లాకు చెందినటువంటి అక్కడుండే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఆ స్థానిక నాయకులతోటి, ఒక్కో మండలానికి చెందినటువంటి నాయకులతోటి సమావేశాలు పెడుతూ మేకపోతు గాంభీర్యాలు మాత్రమే ప్రదర్శిస్తున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డిని కూటమి ప్రభుత్వం భయం ఏదైతే ఉందో అది నీలి నీడలా వెంటాడుతూ ఉంది. ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం ఒక రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వడం ఖాయమన్నటువంటి విశ్లేషణలు కూడా రాజకీయ పండితుల నుంచి ఈ రోజున మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.